Welcome to Nota T V. దశాబ్దాలుగా కోట్లాది మంది హిందువుల కలగా ఉన్న ayodhya ram mandir ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రారంభోత్సవం జరుపుకోనుంది. ఈ ayodhya రామాలయాన్ని ఎన్నో విశిష్టతలతో నిర్మిస్తున్నారు. ఇంత భారీ ఆలయాన్ని సిమెంటు, స్టీల్ వాడకుండానే నిర్మిస్తున్నారంటే నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. అయితే ఈ ayodhya రామ మందిరాన్ని నగర శైలిలో నిర్మిస్తున్నారు. ఈ నగర శైలిలో నిర్మించే ఆలయ నిర్మాణాల్లో ఇనుము, సిమెంటు వాడాల్సిన అవసరం లేదని అంటున్నారు. వీటితో పాటు ayodhya రామాలయం ప్రత్యేకమైన రాళ్లతో నిర్మితమవుతోంది. సరయూ నది ఒడ్డున ఉన్న ayodhya నగరంలో అద్భుతమైన రామమందిర నిర్మాణం జరిగింది. బాలరాముడు జనవరి ఇరవై రెండు నుంచి పూజలు అందుకోనున్నాడు. అయితే ఇప్పుడు ayodhya రామ మందిరంపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఎలాంటి సిమెంటు, ఇనుము లేకుండా దీని నిర్మాణం ఎలా జరిగింది అనేది తెలుసుకునేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. రామమందిర నిర్మాణం జరిగిన ayodhya స్వయంగా శ్రీరాముడు నడయాడిన నేల. హిందూ మతంలోని ఏడు పవిత్ర నగరాల్లో ayodhya ఒకటి. ఇది శ్రీరాముడి జన్మస్థలం. శతాబ్దాలుగా ఈ ప్రదేశంలోని బాబ్రీ మసీదున్న భూమి వివాదంలో చిక్కుకుంది. చాలా మంది హిందువులు రాముడు జన్మించిన ఖచ్చితమైన ప్రదేశంలోనే మొఘల్ చక్రవర్తి బాబర్ మసీదు నిర్మించాడని నమ్ముతారు. అక్కడే రామాలయం నిర్మించాలని ఐదు దశాబ్దాలుగా పోరాటం చేశారు. ఐదు దశాబ్దాల వివాదానికి రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన భారత అత్యున్నత న్యాయస్థానం పరిష్కరించింది. హిందువులకు అనుకూలంగా తీర్పిచ్చింది. వివాదాస్పద భూమిలో రామాలయ నిర్మాణానికి అనుమతి ఇచ్చారు. అయోధ్యలో రామాలయ నిర్మాణం పూర్తయింది. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా అభివర్ణిస్తున్నారు. ఇనుము, ఉక్కు, సిమెంటు వంటి ఏ ఆధునిక వస్తువులను ఉపయోగించకుండా ఆలయం నిర్మించారు. వెయ్యేళ్ల పాటు ఎలాంటి విపత్తులు వచ్చినా తట్టుకునేలా నిర్మించారు. రాజస్థాన్లోని భరత్పూర్ బన్సీ పహార్పూర్ నుంచి ప్రత్యేకమైన గులాబీ రాయిని తెప్పించి మందిరం నిర్మించారు. ఆలయం భూకంపాలను తట్టుకోగలదు. దీని బరువు చాలా తక్కువగా ఉంటుంది. రాళ్లపై ఇంట్రికేట్ ప్యాటర్న్ అద్భుతంగా చెక్కారు. పొడవైన కమ్మీలు, లాక్స్తో వీటిని ఒకదానికొకటి ఫిట్ చేశారు. బైండింగ్ ఏజెంట్ లేదా గ్లూ అవసరం లేకుండా చేశారు. ఈ టెక్నాలజీతో టెంపుల్ స్టేబుల్గా ఉంటుంది. వేల ఏళ్లు మన్నగలుగుతుంది. పురాతన నగర నిర్మాణ శైలిలో ఎన్నో ఏళ్లు మన్నుతుంది. నగర శైలి అనేది ఉత్తర భారతదేశంలోని మూడు ప్రధాన హిందూ ఆలయాల నిర్మాణ శైలుల్లో ఒకటి. మిగతావి ద్రవిడ, వేసరి శైలులు. నగార శైలిలో ఎత్తైన వంపు తిరిగిన టవర్ ఉంటుంది. ఇది ప్రధాన మందిరంపై ఉంటుంది. ఈ శైలి అనేక గదులు, వరండాలతో రెక్టాంగులర్ లేఅవుట్ ఉంటుంది. ఈ నగార శైలి వింధ్యా హిమాలయాల మధ్య ప్రాంతంతో ముడిపడి ఉంది. దీని నిర్మాణంలో ఇనుము ఉపయోగించరు. ఖజురహో, సోమనాథ్, కోణార్క్ ఆలయాలు నగార శైలిలో నిర్మించారు. రామమందిరం కోసం పునాది నిర్మించడంలో ఇంజనీరింగ్ అధికారులు అనేక సవాళ్లు ఎదుర్కొన్నారు. భూసార పరీక్షలో దిగువన ఉన్న భూమి వదులుగా, ఇసుకతో నిండి ఉన్నట్లు గుర్తించారు. ఇది భారీ నిర్మాణానికి పనికిరాదని తేల్చారు. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి C B R I, national geolo national geophysical survey, Delhi I I T, Guwahati, Chennai, Roorkee, బాంబేతో పాటు లార్సెన్ ట్యూబ్రో, ఎల్ఎన్టీ సహా వివిధ సంస్థల నిపుణుల బృందం ఒక వినూత్న పరిష్కారాన్ని రూపొందించింది. ఇంజనీర్లు ఆరెకరాల భూమిలో పద్నాలుగు మీటర్ల మందంతో ఉన్న ఇసుకను తొలగించారు. అందులో యాభై ఆరు పొరల రోల్డ్ కాంపాక్ట్ కాంక్రీట్ నింపారు. ఇది కాలక్రమేణా రాతిగా గట్టిపడుతుంది. ఆలయానికి బలమైన పునాదిగా మారింది. అయోధ్యలోని ఆరు ఎకరాల ఆలయ భూమిలో పద్నాలుగు మీటర్ల లోతు వరకు ఇసుకను తొలగించారు. తర్వాత పునాది కోసం రాళ్లను సిద్ధం చేయడానికి ఖాళీ స్థలంలో రోల్డ్ కాంపాక్ట్ కాంక్రీట్ అనే ప్రత్యేక రకమైన కాంక్రీట్ మిశ్రమాన్ని యాభై ఆరు పొరలతో నింపారు. భూమిలోని తేమ వల్ల ఆలయ నిర్మాణానికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రక్షణగా గ్రానైట్తో ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన పునాదిని వేశారు. పునాది కోసం ఇనుము, స్టీల్ను ఉపయోగించకుండా ఈ ప్రత్యేక కాంక్రీట్ మిశ్రమాన్ని పునాది కోసం ఉపయోగించారు. ప్రధాన ఆలయం నిర్మించడానికి రాజస్థాన్లోని భరత్పూర్ నుంచి తీసుకొచ్చిన గులాబీ ఇసుకరాయిని వాడారు. ఇక ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన ప్లాట్ఫారంను నిర్మించడానికి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి తెచ్చిన గ్రానైట్ను ఉపయోగించారు. ayodhya రామాలయాన్ని నగర శైలిలో నిర్మించడం కారణంగానే ఇనుము, సిమెంట్ను వినియోగించాల్సిన అవసరం లేదని ఆలయ అధికారులు వెల్లడించారు. ఉత్తర భారత హిందూ వాస్తుశిల్పంలోని మూడు శైలిల్లో నగర శైలి కూడా ఒకటి. ఖజురహో, సోమ్నాథ్, కోణార్క్ సూర్య దేవాలయాలు కూడా ఈ నగర శైలిలోనే నిర్మితమయ్యాయి. ముఖ్యంగా ఆలయంలో పర్యావరణం, నీటి సంరక్షణపై ఆలయ నిర్వాహకులు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొత్తం డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో నిర్మితమవుతున్న శ్రీరాముడి ఆలయం చుట్టూ పచ్చదనం వెల్లివిరిసేలా దాదాపు డెబ్బై శాతం స్థలాన్ని చెట్ల పెంపకం కోసం కేటాయించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్కు నోటా టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.